My Star Media. My Star Media. My Star Media.
Hi, hello, namaste. I am Siddhu. Welcome to Siddu's Q Time on my Star Media.
Siddu's Q Time. Siddu's Q Time. Siddu's Q Time.
రకరకాల interesting questions, fact based questions, information, అలాగే ఇంట్రెస్టింగ్ క్యూరియస్ క్వశ్చన్స్ ఇలా ఇస్తుంటే చాలా బాగా రెస్పాన్స్ ఉంది, చాలా బాగా నచ్చింది కూడా. అందుకే నేను ఇంకా కొన్ని కొత్త కొత్త క్వశ్చన్లతో మీ ముందుకు వచ్చా. Welcome to Siddu's Q Time.
Siddu's Q Time. Siddu's Q Time. Siddu's Q Time.
Fruits తినడం మనందరికీ ఇష్టమే కదా, మంచిది కూడా. ఏ ఫుడ్ తిన్నా సీజనల్గా కానీ రెగ్యులర్గా కానీ కంపల్సరీగా ఏదో ఒక ఫ్రూట్ అనేది తినాలి. ఒకటో రెండో మూడో తప్పనిసరిగా. అందుకే చాలామంది హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఫ్రూట్స్ మస్ట్గా తింటారు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఏ ఫ్రూట్ని నీళ్ళల్లో వేస్తే మునగదు? Option A apple, option B orange.
Time.
మనం ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే, ఎంత టైర్డ్గా ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, ఆరోగ్యం బాగున్నా బాగలేకపోయినా, మనకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా, మనం ఎంత బిజీగా ఉన్నా సరే, ఒక అవయవం మాత్రం కంప్లీట్గా పనిచేస్తూనే ఉండాలి. మన బాడీలో ఏ అవయవం కొద్దిసేపు పనిచేయకుండా కొంచెం ఆగవయ్యా రెస్ట్ తీసుకుంటా అన్నా పర్వాలేదు, కానీ ఒకటి మాత్రం అలా అనడానికి వీల్లేదు. అన్నదా రెస్టే. అదేంటి? దానికి సంబంధించిన క్వశ్చన్. మన బాడీలోని ఏ అవయము నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది, ఆగదు, ఆగితే అంతే సంగతులు. అదేంటి? ఏ గుండె, బి మెదడు. ఆన్సర్ రాసేయండి, రాసేయండి. చాలా ఈజీ ఇది, రాసేయండి రాసేయండి.
Time.
ఫ్లవర్స్ ఉంటాయి కదా, మన గార్డెన్లో ఎన్నో ఫ్లవర్స్ ఉన్నాయి అనుకో, మనం ఆ ఫ్లవర్స్ని చూసి యా కండ్లు అసలు ఎంత పండుగ, అందుకే అంటారు కనుల పండుగ, పువ్వుల పండుగ, కనుల పండుగ అని. ఫ్లవర్స్ అనేది మన కంటికి ఆనందాన్ని కలిగిస్తాయి, ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అయితే ఫ్లవర్స్ సంబంధించి ఇప్పుడు క్వశ్చన్ ఉంది. ఈ ఫ్లవర్ అనేది వెరీ డిఫరెంట్, ఎంతో ప్రత్యేకత ఉన్న ఫ్లవర్ ఇది. సో ఆ ఫ్లవర్స్ రాత్రిపూట మాత్రమే పూస్తాయంట, డే టైంలో అసలు పూయవంట. అసలు ఆ ఫ్లవర్స్ ఎప్పుడు పూస్తాయో ఎవరికి తెలియదు. అవి ఎప్పుడు పూస్తాయో చూద్దామని చాలామంది పరిశోధకులు ఆ చెట్టు చుట్టూ కాపలా కాశారంట. అయినా సరే ఎవరికి తెలియకుండా ఆ పువ్వులు పూస్తాయంట. అది ఏ పువ్వు? క్వశ్చన్ ఏంటంటే, దానికి సంబంధించిన క్వశ్చన్ ఏంటంటే, రాత్రిళ్ళు మాత్రమే ఎవరికి తెలియకుండా నిశ్శబ్దంగా పూసే పువ్వు ఏది? ఏ గుమ్మడి పువ్వు, బి బ్రహ్మకమలం పువ్వు.
మన బ్రెయిన్లో ఎంత మెమరీ పవర్ ఉంటుంది, ఎన్ని ఉంటాయి ఆ బ్రెయిన్లో? ఎన్నో, చాలా కేటగిరీ వైజ్గా ఉంటాయి. అసలు ఒక పెద్ద సర్వర్, ఒక పెద్ద దేశంలో పెద్ద సర్వర్ పెడితే అసలు కొన్ని కోట్ల టెరాబైట్స్, గిగాబైట్స్ పెడితే ఉండే అంత మెమరీ, అంత స్పేసు మన మెదడులో ఉంటుందంట. మనం వాడేది టూ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ మధ్యలో వాడతామంట. టెన్ పర్సెంట్ వాడిన వాళ్ళు చాలా గొప్పోళ్ళంట. అంటే మనం బ్రెయిన్లో ఉన్న పవర్ని మనం చాలా తక్కువగా వాడతాము, మెమరీని కూడా అంటే స్పేస్ని కూడా చాలా తక్కువే వాడతాము. సినిమా చూసాం ఎన్నాళ్ళు గుర్తుంటుంది, మనుషుల్ని చూస్తాం ఎన్నాళ్ళు గుర్తుంటారు, పేర్లు ఉంటాయి ఎన్నాళ్ళు గుర్తుంటాయి, ఊరు వెళ్దాం ఎన్నాళ్ళు గుర్తుంటాయి, కొన్ని కథలు చదువుతాం ఎన్నాళ్ళు గుర్తుంటాయి. ఇవన్నీ కూడా మెమరీకి సంబంధించినవే. అయితే దీనికి సంబంధించిన క్వశ్చన్ ఏంటంటే, మన మెదడులో ఎక్కువ కాలం గుర్తుండిపోయే మెమరీస్ ఏ కేటగిరీ సంబంధించినవి? A entertainment, B emotional. రాయండి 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 రాయండి. సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. క్వశ్చన్ చూడంగానే మీకు ఏమనిపించిందో ఆన్సర్ కామెంట్ చేయండి. అలాగే ఈ ప్రోగ్రాం గురించి, నేను చెప్పే విధానం గురించి మీకు ఏమనిపిస్తుందో తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని రాయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. వాతావరణాన్ని బట్టి, అలవాట్లను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, అక్కడ పండుతున్న పంటలను బట్టి ప్రతి దేశం కూడా కొన్ని ఆహారాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. మన ఇండియాలో రాష్ట్రాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి రకరకాల పదార్థాలని మనం ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. ఇప్పుడు తెలంగాణ, ఏపీలో వరి, బియ్యం ఎక్కువగా తింటాం. కొన్ని ఏరియాలలో రాగులు, జొన్నలు, సజ్జలు తింటారు. కొన్ని ఏరియాలలో గోధుమలే తింటారు, గోధుమ పిండి, గోధుమ చపాతీ, గోధుమలు ఇలాగా. అయితే డాక్టర్లు కూడా ఫలానా ఫుడ్డు సంపూర్ణమైన ఫుడ్డు అంటే కంప్లీట్ మీల్ అని చెప్పారు. అదే ఫుడ్డు, దాంట్లో ప్రోటీన్స్ కానీ, లేకపోతే కార్బోహైడ్రేట్స్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ అన్నీ కూడా చాలా ఒక మంచి మోతాదులో ఉంటాయి అని చెప్పారు. అది ఏ ఫుడ్? ఆ ఫుడ్ని నేషనల్ ఫుడ్ ఆఫ్ ఇండియా అని చెప్పారు. ఇప్పుడు క్వశ్చన్ దానికి సంబంధించింది. క్వశ్చన్ ఏంటంటే, భారతదేశ జాతీయ ఆహారం ఏది? నేషనల్ ఫుడ్ ఆఫ్ ఇండియా ఏది? ఏ కిచిడి, బి పులావ్.
మన బాడీలో ఏ పార్ట్ దగ్గర బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది? ఈ క్వశ్చన్ అడగగానే మీకు ఏం గుర్తుకొచ్చింది? మన బాడీలో అత్యధిక బ్యాక్టీరియా ఉండే భాగం ఏది? ఏ నోరు, బి ఆర్మ్స్. పడుకొని బుక్ చదువుతూ ఉంటే తొందరగా నిద్ర వచ్చే అవకాశం ఉంది. చాలామంది ఏం చెప్తారంటే, నిద్రపోయే ముందు మొబైల్ పక్కన పడేయండి, మొబైల్ నుంచి స్క్రీన్ నుంచి వచ్చే రేసు కళ్ళకి డిస్టర్బ్ అయ్యి నిద్ర రాదు, కాబట్టి బుక్ చదవండి అని చెప్తారు. రాత్రి పడుకుని చదువుతూ ఉంటే త్వరగా నిద్ర పడుతుంది ఎందుకు? మెదడు రిలాక్స్ అవుతుంది కాబట్టి. బి చదివేది చచ్చేంత బోరు కొడుతుంది కాబట్టి. మాయాబజార్ సినిమాలో అందులో ఒక క్యారెక్టర్ ఉంటుంది. సావిత్రి ఒక క్యారెక్టర్ చేసింది కదా, ఘటోత్కచునిలా కూడా చేసింది, కానీ అసలు క్యారెక్టర్ ఒకటి ఉంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మాయాబజార్లో సావిత్రి పోషించిన పాత్ర పేరేంటి? శశిరేఖ, బి ఉత్తర. డైరెక్టర్ సుకుమార్ ఉన్నాడు కదా, పుష్ప, పుష్ప టూ. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఫస్ట్ సినిమాలో హీరో ఎవరు? A Allu Arjun, B Ram, Ram Pothineni. Bharatam, Ramayanam, Bhagavatam ఇలాంటివి చదివినప్పుడు అబ్బో మామూలుగా ఉండదు ఇంట్రెస్ట్. ఎంత చదివినా సరే ఇప్పటికి నేను చాలాసార్లు చదివా, మొత్తం మర్చిపోయినట్టు అయింది, మళ్ళీ చదవాలి. ఆ బుక్స్ అన్ని పెట్టుకొని చదవడం మొదలు పెడితే ప్రపంచం అంతా మర్చిపోతానబ్బా. ఇప్పుడు మహాభారతం నుంచి ఒక క్వశ్చన్ తీసుకుందాం. క్వశ్చన్ ఏంటంటే, బలరాముడి చెల్లెలి పేరు ఏమిటి? A Rohini, B Subhadra. Okay, ఇవి పది క్వశ్చన్లు అడిగాను, ఆన్సర్స్ ఇప్పుడు చెప్పబోతున్నాను. మీరు ఇప్పటికే కొన్ని కామెంట్ చేసి ఉంటారు, ఎన్ని రైట్ అయినాయి ఎన్ని రాంగ్ అయినాయి కూడా జెన్యున్గా కామెంట్ పెట్టేయండి. ఇప్పుడు ఆన్సర్లు చూద్దాం. నీటిలో మునగకుండా ఎప్పుడూ తేలుతూ ఉండే పండు ఏది? యాపిల్ పండు. ఎందుకంటే యాపిల్ పండులో పండులోనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గాలి ఉంటుందంట, అందుకని దాన్ని నీళ్ళల్లో వేస్తే అది మునిగిపోదు, తేలుతూనే ఉంటుంది. మనం నిద్రలో ఉన్నా ఒత్తిడిలో ఉన్నా, భయపడ్డా, ఎలా ఉన్నా సరే ఒక అవయవం ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది, తప్పకుండా పనిచేయాల్సిందే. అది ఆగిపోతే అంతే సంగతులు. అది ఏ అవయవం? గుండె. రాత్రిపూట మాత్రమే పూసే పువ్వు ఏది? బ్రహ్మకమలం. మెదడుకు ఎక్కువగా గుర్తుండిపోయే మెమరీస్ ఏ కేటగిరీకి చెందినవి? A option A entertainment, B emotional అని చెప్పాను కదా, ఆన్సర్ ఎమోషనల్. ఎమోషనల్ మెమరీస్ ఎక్కువ కాలం గుర్తుంటాయంట. మరి అది నిజమేనా కాదా అనేది మనం కొన్ని కొన్ని గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకుంటే మనకు అర్థమైంది. భారతదేశ జాతీయ ఆహారం, నేషనల్ ఫుడ్ ఆఫ్ ఇండియా ఏంటి? కిచిడి. మన శరీరంలో అత్యధికంగా బ్యాక్టీరియా ఏ భాగంలో ఉంటుంది? మీరు ఏమనుకున్నారో ఏం రాశారో నాకు తెలీదు, కానీ ఆన్సర్ మాత్రం నోరు. నోట్లో ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుందంట. రాత్రి బుక్ పట్టుకొని చదువుకుంటూ పడుకుంటే తొందరగా నిద్ర పడుతుంది. ఎందుకు? ఎందుకంటే మెదడు బాగా రిలాక్స్ అవుతుంది ఆ టైంలో, అందుకని తొందరగా నిద్ర పడుతుంది. మీకు నిద్ర పట్టనప్పుడు బుక్ చదవండి, రిలాక్స్ అయిపోయి నిద్ర పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మాయాబజార్ సినిమాలో సావిత్రి పోషించిన పాత్ర పేరేంటి? ఆన్సర్ శశిరేఖ. బలరాముడి చెల్లెలు పేరేమిటి? సుభద్ర. కృష్ణుడి చెల్లెలన్నా బలరాముడి చెల్లెలన్నా సుభద్రనే. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన మొదటి సినిమాలో హీరో ఎవరు? సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన మొదటి సినిమా ఆర్య, అందులో హీరో అల్లు అర్జున్. ఎన్ని రైట్ పెట్టారు, ఎన్ని రాంగ్ పెట్టారు రాసేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీ ఒపీనియన్ని రాయండి. Thank you, thank you so much.
My Star Media. My Star Media. My Star Media.